అరే, ఇది మళ్ళీ ఊరికి వెళ్ళినట్టుంది, ఎన్నిసార్లుగా తిరుగుతుందో తెలియదే అని అనుకుంటున్నారు దానా? అవునవును, నిజమే మీరు అనుకునింది. ఊరికే వెళ్ళానన్నమాట. ఊర్లో ఒక ఫంక్షన్ ఉంటే వెళ్ళాల్సి వచ్చింది. సడన్గా వెళ్ళాను. ఇలాంటి ఫంక్షన్లకంతా నేను ఎక్కువ వెళ్ళింది లేదు, కానీ ఇప్పుడిప్పుడు వెళ్దామనేసి ప్రయత్నిస్తున్నానన్నమాట. కానీ నాకు ఒక రోజంతా పోవడానికి, ఒక రోజంతా రావడానికే సరిపోతుంది. అక్కడ స్పెండ్ చేసే టైం ఏమో చాలా తక్కువ. అయినా కూడా అంత కొంచెం టైంలో కూడా మనోళ్ళతో కలిసి ఉంటాం కదా అని ఒక సంతోషంలో బయలుదేరేసాను అనమాట. ఇంతకీ ఆ ఫంక్షన్ ఏంటి, ఎందుకు వెళ్ళాం అని మీరు హైలైట్స్లోనే చూసుంటారు కదా. మా తమ్ముడు కొడుక్కి ఎంటికలు తీసేది, పుట్టెంటికలు తీస్తారు కదా 11 మంత్స్లో, 9 మంత్స్లో అలాగనమాట. ఇప్పుడు 11 మంత్స్ జరుగుతుంది, వాడికైతే ఇప్పుడు పుట్టెంటికలు తీస్తున్నారు. అందుకోసం మేము కూడా ఇలా రెడీ అయ్యేసి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాం. మా తమ్ముడు అంటే మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు అన్నమాట. అంటే ఇంకా మా సొంత తమ్ములకి పెళ్ళి అవ్వలేదులే, మళ్ళీ అలా అనుకుంటారేమో అని ఇలా చెప్పాను. అలా అని వీడు కూడా మా తమ్ముడు కాకపోడు కదా, అందుకనేసి మా తమ్ముడే అని నేను చెప్పుకుంటాను ఎప్పుడైనా. ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. పొద్దున్న టిఫిన్ కూడా అక్కడే చేసుకుందాము, అందరూ కలిసి తింటే బాగుంటుంది కదా అనేసి చిన్నమ్మ అయితే ముందుగానే చెప్పారు. అమ్మ పొద్దు పొద్దున్నే లేచి అన్ని రెడీ చేస్తాను, మీరు నిదానంగా రెడీ అయ్యేసి రండి అని చెప్పేసి అమ్మ పొద్దు పొద్దున్నే వెళ్ళిపోయారనమాట. ఇక మనం రెడీ అయ్యేసి వెళ్ళాలంటే కాస్త టైం పడుతుంది కదా. పిల్లలకి స్నానం చేపించి ఆ తర్వాత నేను రెడీ అయ్యేసి వెళ్ళేసరికి 8 o'clock అయిపోయిందనమాట. ఆ లోపలే అమ్మ అన్నీ రెడీ చేసేసారు. ఇక ఇడ్లీ పోసి పెట్టడమే ఆలస్యం, ఎవరూ రాలేదని చెప్పేసి ఇడ్లీ పోయడం లేదనమాట. నేను వెళ్ళిన తర్వాత ఇడ్లీ పోస్తానులే నేను అంటే, నువ్వు లేసిపో నేను పోసుకుంటానని చెప్పేసి అమ్మే చేసుకుంటున్నారు. నేను ఏదైనా హెల్ప్ చేస్తానంటే కూడా ఏమొద్దు, నువ్వు కాసేపు పోయి కూర్చోబో అంటూ ఉంటారు. ఇక పెద్దమ్మ, అమ్మ, చిన్నమ్మ అందరూ ఒకటైపోయారు. ఇక ఎవ్వరూ రాలేదని చెప్పేసి ఇడ్లీ పోసి పెట్టేసి కాసేపు వెయిట్ చేసిన తర్వాత అందరూ అయితే హాజరైపోయారనమాట. ఇక అందరూ ఉడ్డగా కూర్చొని తింటేనే అందులో వచ్చే కిక్కే వేరేలాగా ఉంటుంది కదా, అలాగనమాట. ఒక్కొక్కరు తినేసి వెళ్ళిపోయారు. అంటే గుడి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి, పని ఉందని చెప్పేసి ఒక్కొక్కరు తినేసి వెళ్ళిపోయారు. మేమైతే లాస్ట్లో మిగిలిపోయామన్నమాట. ఇక మేమందరూ కూడా కలిసి తినేసి ఆ తర్వాత మా తమ్ముడు భార్యనైతే ఇలా రెడీ చేశానన్నమాట. ఈ జడని బాగా గమనించుకోండి, కాసేపటికి ఎలా అయిపోయిందో మళ్ళీ. ఇంతకీ జడ ఎలా ఉందో తప్పకుండా కమెంట్లో తెలిపేయండి, ఎందుకంటే నేనే వేశాను. అందుకే ఒక ఆతృత, నాకు ఇలా రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. పెళ్లి కూతుర్ని కానీ లేదా శ్రీమంతానికి ఇలాంటి ఫంక్షన్లకి రెడీ చేయమంటే ముందుంటానన్నమాట. ఇక మా తమ్ముడు భార్య గురించి అయితే చెప్పాల్సిందే. ఆ అమ్మాయి నార్త్ ఇండియన్, తనకి ఇలాంటి అలవాట్లు ఏమీ ఉండవు. చీర కట్టడం అలాంటివి కూడా పాపం పెద్దగా తెలియదనమాట. అయినా ఎంత బాగా మన పద్ధతులు ఇలా చేసుకోవాలని చెప్తే దానికి తగినట్టు తను చేసుకుంటుంది. ఇలాంటివన్నీ పాపం తనకి అలవాటు కూడా లేదు. అయినా కూడా నేనే తీసుకువెళ్తాలే అని చెప్పేసి తనే రెడీగా ఉంది. ఇలాంటి జడ కూడా ఫస్ట్ టైం వేసుకున్నాను, చాలా బాగా నచ్చింది అని చెప్పేసి చెప్పిందనమాట. నాకు సంతోషంగా ఉన్నింది. అమ్మాయి మాత్రం చెప్పాల్సిందే, నిజంగా బంగారమే. తనకైతే మన లాంగ్వేజ్ కూడా రాదు, అయినా కూడా ఎంత చక్కగా మనతో కలిసిపోతుందంటే అంత బాగా కలిసిపోతుందనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మనం వెళ్ళినప్పుడు నవ్వుతూ పలకరిస్తుంది. అక్కడే మనకి పాజిటివ్ వైబ్స్ స్టార్ట్ అయిపోతుంది కదా, అంతకు మించి మనకేం కావాలి, అదొకటి చాలు. ఇక మేమైతే గుడికైతే వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఇంకొకరికి కూడా చిన్న పాపకి గుండు కొడుతున్నారని చెప్పేసి. ఈ రోజు దేవుడికి 2 పొంగల్లా అనేలాగా అనుకున్నాను. అంటే ఈ గుడిని నేను ఆల్రెడీ చూపించాను కదా లాస్ట్ వీడియోలలో, మీరు లాంగ్ వీడియో చూసినట్లయితే ఈ గుడిని చూపించుంటాను. ఇదే మా కులదేవుడు, ఇక్కడే పుట్టెంటుకలంతా తీసుకుంటాము ప్రతి ఒక్కరూ అనేసి మీకు ఈ గుడిని అయితే చూపించుంటాను. అందుకే గుడిని అయితే పెద్దగా చూపించలేదు, కానీ మేము చేసే పనులు మాత్రం చూపించుంటాను. ఇక గుంటని ఆ వీడియోలో చూసినట్లయితే ఎండిపోయింది. ఒక వర్షానికి కొంత నీళ్ళైతే వచ్చిందనమాట. ఇక మేమైతే వచ్చిన పని కానిద్దామని చెప్పేసి ముందుగా ఇలా పొంగళ్ళు చేసి పెట్టామనుకో, ఇది ఉడికే సమయంలో దేవుళ్ళనంతా బాగా శుభ్రం చేసి దానికి పసుపు కుంకుమ పెట్టి పూలు అలంకరణ చేసి ఆ తర్వాత అరటి పండ్లు అలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, అలాంటివన్నీ ఫినిష్ చేసుకుంటారన్నమాట. కొంతమంది ఇక్కడ ఉంటారు, కొంతమంది పొంగల్ చేయడానికి అలా ఉంటారనమాట. మీ ఊర్లో కూడా ఇలానే ఉంటుందా పద్ధతి? అంటే ఫస్ట్ గుండు కొట్టేటప్పుడు పిల్లలకి వెంట్రుకలు తీసేటప్పుడు ఇలానే చేసుకుంటారా, లేక వేరే పద్ధతిలో ఉంటుందా? ప్లీజ్ కమెంట్లో తెలిపేయండి. తెలుసుకుందామనే ఆత్రం అంతే, ఇంకేం లేదు. మేమేమో పొయ్యి మండడం లేదురా బాబో గాలికి అని చెప్పేసి ఊపుకుంటూ కూర్చుంటే మా పిల్లలు ఇందులో కార్న్ ఫ్రై చేస్తామని చెప్పేసి వేప గింజలు ఉంటుంది కదా, దాన్ని తీసుకుని వచ్చి పుల్లలలో చెక్కుని ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. మేము ఒక పక్క ఊపుతుంటే వీళ్ళు ఒక పక్క ఆర్పుతూ ఉన్నారు. వాళ్ళని కాసేపు అరుచుకుంటూ పొంగల్ అయితే రెడీ చేసేసామన్నమాట. పొంగల్ అయితే ఇద్దరిది కలిపి పెట్టాలి కాబట్టి ఇలా ఒక ఆకు వేసి ఇద్దరిది అందులోనే కలిపి పెట్టేస్తారు.
ఏ దేవుడికి ప్రసాదం పెట్టాలన్నా మాకు చక్కెర పొంగలే, అంటే బెల్లం సాదం అంటాం మేము దీన్ని, చక్కెర పొంగల్ అంటారు కదా మీరు, అందుకోసం చెప్తున్నాను. ఇక మా ఊర్లో నైవేద్యం అంటే బెల్లం సాదం కంపల్సరీ ఉండాల్సిందే. ఇదిదా నైవేద్యంగా పెడతాము. పక్కన అడిషనల్‌గా వేరే ఏమన్నా యాడ్ చేయొచ్చు కానీ మెయిన్ ప్రసాదం బెల్లం సాదందా, అదిదా పెడతామన్నమాట. ఇక ప్రసాదం ఒక సైడ్ పెడుతూ ఉన్నారు జనాలు, ఇంకొక సైడ్ అయితే అబ్బాయికి ఎంటికలు తీయడానికి స్టార్ట్ చేశారు. కానీ వాడు నిలవనే లేదనమాట. వాడికి కొత్త కదా, వాడికి పాపం ఇబ్బందిగా ఉంది జనాలంతా చూసేసరికి, చాలా ఏడ్చేశాడు.
బాబు, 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 బాబు.
ఇలా తలనీలాలు ఇచ్చేటప్పుడు మేనమామ పైన కూర్చోబెట్టి తీయడమే అలవాటు అనమాట. కానీ వాడు నిలవలేదు కదా. ఇలా పద్ధతులంతా చూసామనుకో బిడ్డని ఓదార్చలేమని చెప్పేసి వాళ్ళ అమ్మే తీసుకుని ఇలా ఏమార్చి ఏమార్చి గుండు కొట్టామన్నమాట. అంటే మేనమామ పైన కూర్చోబెట్టి మూడు కత్తెరలు తీసి దేవుడి ముందర పెట్టేశారు. ఆ తర్వాత ఇలా ఏమార్చి ఏమార్చే తీశారనమాట. అలా దిగి గుంట దగ్గరికి కూడా వెళ్ళిపోయారనుకోండి మ్యా, అలా ఏమార్చారు వాడిని. బాగుండింది, నవ్వుకున్నాం. ఆ తర్వాత అంతలా ఏడ్చిన వాడు ఇలా పాపం ఏమారిపోయాడే అనేలాగా కాసేపు నవ్వుకున్నామనమాట. ఇక గుండు కొట్టిన తర్వాత స్నానం చేపించి బట్టలు వేస్తున్నారు. ఇక చల్లగా ఉండాలి కదా గుండు కూడా, అందుకనేసి చందనం పూస్తున్నాను అనమాట నేను. ఇక ఆ తర్వాత ఇంకా పెద్ద పని, చెవులు కుట్టే పని. దీనికి ఎంతలా ఏడుస్తాడో అనిపించేసింది. గుండు కొట్టేదంటే నొప్పుండవు, చెవులు కుట్టేవంటే చాలా నొప్పి కదా. పాపం బిడ్డ దీనికెంత ఏడుస్తాడో అనిపించేసింది. ఏడ్చాడు, ఏడవలేదని మాత్రం చెప్పలేము. కాసేపు అలా కుదురుగ్గా కూర్చున్నాడు. కానీ చెవు దగ్గరికి ఏదో తీసుకుని వస్తున్నారని తెలిసి గోరుమని ఏడ్చేశాడు. చిన్న పిల్లలకి ఎందుకుదా ఇలా చేస్తారో అని అనిపిస్తుంది, కానీ అప్పుడప్పుడు చేయాల్సిన పనులు అప్పుడప్పుడు చేస్తేనే బాగుంటుంది కదా. అందుకని బిడ్డని కాస్త ఇలా ఏడిపించేశాము. బాధగానే అనిపించింది, అయినా కూడా ఇక తప్పదు అనేలాగా కూడా ఉనిందన్నమాట.
Okay, okay, okay. Okay. Okay, okay, okay.
పాపం బిడ్డ అలా ఏడుస్తుంటే కడుపులో నుంచి మనకే తెలియని బాధ వచ్చేస్తుందన్నమాట. ఈ పనులన్నీ అయిన తర్వాత టెంకాయ కొట్టడం అలా చేస్తారనమాట.
కర్పూరం పెట్టి టెంకాయ కొట్టి ఆ తర్వాత దండం పెట్టుకుంటారనమాట. ఆ తర్వాత ప్రసాదం ఇస్తారు. ఆ లోపలే మాకు అలసట వచ్చి సైడ్కి అయితే వెళ్ళిపోయాము. ఇక ఫోటోషూట్ అయితే జరుగుతుంది. మాల వేస్తున్నారు కదా, తనే మా మేనమామ అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పుంటాను, మా మామని మిస్ అయ్యాం మేము, అందరూ కలిసి ఉన్నాం కానీ మామ అయితే మిస్ అయిపోయారని చెప్పేసి. మా మూడిండ్లకి ముద్దుల మేనమామ అనమాట. అంటే మా అమ్మోళ్ళతో పాటు ఒక్కడే పుట్టాడు కాబట్టి అందరికీ స్పెషలే అనమాట. మామ వస్తారంటే చాలు అదొక పెద్ద పండగలాగుంటుంది. మామ వచ్చారు మామ వచ్చారని అంత స్పెషల్ అన్నమాట మా మామ మాకు. ఇక మామ ఉంటే ప్రతి ఒక్క పండగ పండగలాగే ఉంటుంది అనేలాగా కూడా మేము అనుకుంటాము. చిన్న విషయమైనా మామ వస్తారంటే మనం కూడా వెళ్ళాలి అనేలాగా అనిపించేస్తుంది. ఇక అక్కడ క్రౌడ్ ఎక్కువగా జనం చేరిపోయారు కాబట్టి మేమైతే దూరంగా ఇలా మామిడి చెట్ల కింద కూర్చుందాం కాసేపు, ఆ తర్వాత పోయి భోంచేద్దామని అయితే ఇక్కడ కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకుందాం అని చెప్పేసి ఒక్కొక్కరుగా వచ్చి కూర్చుంటూ ఉన్నాము. మా చెల్లి హాయ్ చెప్తుంది. ఇంకొక పిల్ల అక్కడెక్కడో అనాథగా కనబడుతుంది కదా దూరం నుంచి హాయ్ చెప్తూ, తను కూడా ఇంకొక చెల్లి అనమాట. దగ్గరికి రా మాట్లాడుకుందామంటే వాళ్ళ కూతురు వెళ్ళిపోతుందని చెప్పేసి కూతుర్ని పట్టుకుంటూ ఉన్నింది. ఇక మీరు ఇక్కడే కూర్చోండి, భోజనాలు ఇక్కడికే పంపించేస్తామని చెప్పేసి మాకు ఇక్కడికే భోజనాలు అయితే తెచ్చిచ్చేసారనమాట. బంతిలో జనం ఎక్కువగా ఉన్నారు, వాళ్ళంతా ఖాళీ అయ్యే లోపల మీకు ఆకలి వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఇక్కడే కూర్చొని తినేయండి అని చెప్పేసి మామిడి చెట్ల కాడికే తెచ్చిచ్చేసారనమాట. మేము కూడా మామిడి తోటలో బంతి భోజనం అనేలాగా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ మా తమ్ముడు కనబడతాడు, ఏరో మార్క్ వేస్తాను, వాడి కోసమే ఇంకొక రీజన్ అనమాట నేను ఊరికి వెళ్ళింది. తను దుబాయ్ నుంచి వచ్చాడు అందుకోసం.
దీపక, నువ్వు పోరేకినప్పుడు தான் వీడియో ఎత్తుతున్నావు. ఇది చూడు మామా, ఏ పోసలా குடுக்குறீங்க.
ఇంతసేపు మాట్లాడింది కదా, తనే మా ఫ్యామిలీలో ఇంకొక యూట్యూబర్ అనమాట. తన ఛానల్ వచ్చి రమ్య వెంకట్ అనేసి తమిళ్లో ఉంటుంది. తమిళ్ తెలిసిన వాళ్ళు లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా తన ఛానల్ని కూడా విజిట్ చేసి చూడండి, మీకు నచ్చచ్చు. లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా విజిట్ చేసి చూసేయండి. ఇక ఇలా బంతి భోజనాలు ఫినిష్ చేసేసి వాళ్ళ వాళ్ళ ఇండ్లకైతే వచ్చేసాము. నేనైతే బయలుదేరేసాను, నాకు బస్సు టైం అయిపోయిందని చెప్పేసి. వీళ్ళంతా కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇండ్లకైతే వెళ్ళారు. వీడియో నచ్చితే please like and subscribe. Thank you.